Hi friends, good morning. Saradaga nathoకి స్వాగతం, సుస్వాగతం.
Om Namah Shivaya. కార్తీక పౌర్ణమి రోజున ఇంకొక విశేషమైనటువంటి కార్యక్రమం ప్రతి శివాలయాల్లో నిర్వహిస్తూ ఉంటారు. అదే మహిమాన్వితమైనటువంటి కార్యక్రమం జ్వాలా తోరణం. చాలామందికి దీని గురించి పరిచయం ఉండకపోవచ్చు. ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించుకోవడం ద్వారా మనకేం ప్రయోజనం కలుగుతుంది? మీరు ఈ యొక్క గరుడ పురాణంలో చూసినట్టయితే కనుక నరకానికి ప్రారంభ ద్వారము ఇలాగే మంటలతో అంటే అగ్నితో జ్వాలతో వెలుగుతూ ఉంటుంది. ఆ ద్వారం గుండానే జీవుడు దాటి లోపలికి వెళ్ళి నరకంలోకి ప్రవేశించడం జరుగుతుంది. పూర్వం రోజుల్లో మందర పర్వతం చిలుకుతున్నప్పుడు కామధేనువు, మహాలక్ష్మి ఇత్యాది విశేషమైనటువంటి వస్తువులు అందులో నుంచి ఉద్భవించినప్పుడు దానితో పాటుగా కాలకూట విషమంతా కూడా బయటికి వచ్చింది. ఆ పరమశివుడు ఆ యొక్క కాలకూట విషాన్ని ఆ గొంతు దగ్గర దాచిపెట్టుకుని ఉంటాడు పరమశివుడు. మరి ఎంతైనా ఎంత భగవంతుడైనా పతిభక్తి ద్వారా అంటే తన భార్య అయినటువంటి పార్వతీ అమ్మవారికి తన భర్తకేమన్నా కీడు జరుగుతుందేమో, తన భర్తకేమన్నా ఇబ్బంది కలుగుతుందేమో విషం ద్వారా అని ఈ యొక్క పార్వతీ అమ్మవారు నమస్కారం చేసుకొని జ్వాలాతోరణంలాగా ఒక మంటలతో వెలుగుతున్నటువంటి తోరణాన్ని తయారు చేసి ఆ జ్వాలాతోరణం నుంచి దాటి తన భర్తకి ఎటువంటి కష్టం రాకూడదు అని నిర్ణయించుకొని చేసినటువంటి కార్యక్రమమే జ్వాలాతోరణం. అందుకే ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజున ఈ జ్వాలాతోరణం గుండగా బయటికి వెళితే వాళ్ళకి నరకంలో ప్రవేశం ఉండదు అని శివపురాణంలో చెప్పబడినటువంటి మాట. అలా ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజున ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం జరిగినప్పుడు ఆ జ్వాలాతోరణం కిందగా పార్వతీ పరమేశ్వరులతో పాటు ఎవరైతే దాని కిందగా వస్తారో వాళ్ళకి నరకలోకంలో ఆ అవకాశము ప్రవేశం ఉండదనేది శాస్త్రవచనం. Om Namah Shivaya.
మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye bye.